హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పాత తాళపు చెవి. ఈ కథను రచించిన వారు వి రత్నకుమారి గారు. అనగనగా ఒక ఊరిలో అబ్బాస్ అనే కుర్రవాడు ఉండేవాడు. అతను చాలా మంచి పిల్లవాడు. తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోవటం చేత అబ్బాస్ను ఒక రైతు చేరదీసి పెంచుతున్నాడు. ఇలా ఉండగా ఆ దేశంలో ఒకప్పుడు కాటకం పట్టింది. తిండి లేక ప్రజలు మలమల మాడిపోతున్నారు. ప్రాణాలు నిలబెట్టుకోవటం ఎలాగా అని రైతు బెంగతో ఉన్నాడు. అటువంటప్పుడు ఎంత అభిమానం ఉంటే మాత్రము అబ్బాస్కి అతనేమి సాయపడగలడు? నాయనా, కలిగినన్నాళ్ళు మాతో పాటు మంచో చెడ్డో కాలక్షేపం చేశావు. ఇప్పుడు కాలమంతా తలక్రిందులైంది. ఏమైనప్పటికీ ముసలివాళ్ళం, మేమెక్కడికి కదిలిపోగలము? ఇక్కడ మాతో మగ్గిపోవటం కంటే కుర్రవాడి కావటం చేత కాటకం లేని మరొక దేశం చేరుకొని బాగుపడటం మంచిది కదా. నా మాట విని నువ్వు వెళ్ళు, మేలైతుంది అని చెప్పి దీవించాడు. ఆ ప్రకారము అబ్బాస్ బయలుదేరి సాగిపోయేసరికి పాడుబడి అక్కడక్కడ ముక్కా చక్కగా మిగిలిపోయిన ఒక పురాతనపు కోట కనిపించింది. అలసి ఉన్న అబ్బాస్కి ఆ పాడుకోటలోనే పడుకునేసరికల్లా నిద్ర పట్టేసింది. నిద్రలో అతనికి భుజానికి ఏదో బరువుగా తగిలేటప్పటికీ కళ్ళు విప్పి చూశాడు. ఒక చెయ్యి ఆకారము, అందులో ఒక వెలుగుతున్న దీపము అతనికి కనిపించాయి. కనపడటమే కాదు, ఆ చెయ్యి కదిలింది. ఈ చిత్రం చూసి ఆశ్చర్యపడిన అబ్బాసు ఆ వెలుగు వెంబడే వెళ్ళగా ఒక గొప్ప భవనం కనిపించింది. అతను అందులోకి ప్రవేశించాడు. భవనంలో లెక్కలేనన్ని గదులున్నాయి. ఒక విశాలమైన గదిలో 1000 రకాల పిండి వంటలతో సహా భోజనం సిద్ధంగా ఉంది. అబ్బాసు కడుపు నిండా భోంచేసి మళ్ళీ వెలుగును వెంబడించాడు. అందచందాలతో అమరి ఉన్న మరి ఒక గదిలో రకరకాల దుస్తులున్నాయి. అబ్బాసు తన పాత గుడ్డలు విడిచివేసి మంచి సిల్కులు తీసి ముస్తాబు చేసుకున్నాడు. అక్కడనే దగ్గరలో ఉన్న హంసతూలికా తల్పం మీద హాయిగా పడుకొని నిద్రపోయాడు. మరునాడు ఉదయాన ఆ చెయ్యి మళ్ళీ కనపడి, అబ్బాస్, నువ్వు ఒరిమి కలవాడివి, మంచి ధైర్యశాలివి కూడా. ఎంతోమంది ఇక్కడికి వచ్చారు, వెళ్ళారు. కానీ అందులో ఒక్కడు కూడా నీలాగా వెలుగు వెంబడి రాలేకపోయాడు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ సహించి ఈ భవనంలో 3 రాత్రులు గడిపావంటే ఒకానొక రాజకుమార్ని బంధం నుంచి విడిపించిన వాడివైతావు. అందువల్ల నీకు ఎంతైనా మేలున్నది అని అతనితో చెప్పింది. రాజకుమార్ని విడిపించటం కోసమని అబ్బాసు ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. రాత్రి కాగానే భోజనాల గదిలోకి పోయి మామూలుగానే భోజనం చేసుకుని పక్క గదిలో హంసతూలికా తల్పం పైన హాయిగా పడుకున్నాడు.
అర్ధరాత్రి సమయాన ఒక పెద్ద పటాలం వచ్చి చొరబడి వాళ్ళ చేతులలో ఉన్న గదలతో సున్నంలోని ఎముకలు మిగలకుండా అబ్బాస్ని చితక కొట్టారు. కానైతే మరునాడు పొద్దున్నే ఆ చెయ్యి మళ్ళీ కనపడి తాను తెచ్చిన మందు పసరులు అబ్బాస్ వంటికి రాయడంతోనే ఆ రాత్రి అతను తినిన దెబ్బలన్నీ ఎక్కడవక్కడే మాయమైపోయాయి. రెండవ రాత్రి కూడా పటాలం వచ్చి చొరబడి అతనిని మొదటి రోజు కంటే గట్టిగా కొట్టారు. కిక్కురు మనకుండా అబ్బాస్ దెబ్బలన్నీ ఓర్చుకున్నాడు. మరునాడు ఉదయాన మళ్ళీ ఆ చేయి వచ్చి మందు రాసింది. మూడవ నాడు మళ్ళీ పటాలం వచ్చి కింద మీద చూడకుండా అబ్బాస్ని చావమోదారు. నోరు మెదపకుండా అతను ఆ బాధలన్నీ సహించాడు. మామూలుగా ఆ చేయి మర్నాడు వస్తుందని అబ్బాసు కనిపెట్టుకుని ఉన్నాడు. కానీ అతను అనుకున్నట్టు రాలేదు. ఏమిటా అని అతను ఆలోచిస్తూ ఉండగా గబాల్న తలుపు తెరుచుకొని ఒక రాజకుమారి అక్కడికి వచ్చింది. ఆమె తనతో తెచ్చిన మంత్రజలము అతని పైన చిలకరించేసరికి తక్షణమే శరీరం మీద దెబ్బలు పోయి అబ్బాసు మామూలు మనిషి అయిపోయాడు. ఆ సుందరి తన చరిత్ర అంతా అతనికి వినిపించింది. నేను ఫలానా దేశపు రాజు కూతురిని. శత్రురాజులు నన్నిక్కడికి రప్పించి బంధించారు. వాళ్ళు ప్రయోగించిన మంత్రాల వలన ఎన్నేళ్ల నుంచో మైకం కమ్మి నేను పడి ఉన్నాను. నన్ను విడిపించటానికి ఎంతోమంది వచ్చారు. కానీ మొదటి రాత్రి దెబ్బలకే తట్టుకోలేక పారిపోయేవాళ్ళు. నువ్వు వాళ్ళ దెబ్బలన్నిటినీ సహించగలగటం వలన వాళ్ళ మంత్రబలిమి తగ్గిపోయి నా మైకం మాయమైపోయింది. మనిద్దరము ఇప్పుడు మా తండ్రి భవనానికి వెళ్ళిపోవాలి అని ఆనవాలు చెప్పి ఆమె అదృశ్యమైపోయింది. ఆమె అదృశ్యం కాగానే అబ్బాసు పాడుకోటలో మురికి బట్టలతో ఉండిపోయాడు. రాజకుమారి తన తండ్రి భవనం చేరుకొని అబ్బాస్ కోసము ఎంతో కాలం ఎదురుచూసింది. చివరకు నిరాశతో పెద్దలు ఆమెకు మరొక సంబంధం నిశ్చయించి ప్రదానం చేసుకున్నారు. పెళ్లి రోజు వచ్చింది. ఊరేగింపుకని ఆమె అంబారీ ఎక్కబోతూ ఉండగా తను ఎవరి కోసమైతే ఇంతవరకు తపించిందో ఆ అబ్బాసు చింకి గుడ్డలతోనూ విచారముఖంతోనూ కోట గుమ్మానికి ఎదుట కనిపించాడు. అబ్బాస్ ఎందుకు వచ్చాడో రాజకుమారికి తప్ప మరెవరికీ తెలీదు. అతనిని చూడగానే ఆమె పెళ్లికొడుకుని ఒక ప్రశ్న వేసింది. ఇందాక నా పెట్టె తాళపు చెవి కనపడకుండా పోయింది. అది పోయింది కదా అని కొత్త చెవి చేయించాము. కొత్తది చేయించిన వెంటనే పాత తాళపు చెవి దొరికింది. మరిప్పుడు నేను ఇందులో ఏది వాడటం న్యాయమో చెప్పవలసింది అని అడిగింది. అందుకతను పాతది ఉపయోగించడమే సబబు అని జవాబు చెప్పాడు. వెంటనే రాజకుమారి అబ్బాస్ను చేయిపట్టుకొని తీసుకొని వచ్చి అతను ఎవరో, ఏ విధంగా తనను రక్షించాడో ఆ సంగతులన్నీ చెప్పేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. తను గూఢంగా అడిగిన తాళపు చెవి సమస్య ఈ అబ్బాస్ను గురించేనని ఆమె వరునితో చెప్పేసరికి అతను చాలా సంతోషించి అబ్బాస్నే పెళ్లి చేసుకోమని చెప్పి సమ్మతిని తెలిపాడు. తెలివితేటలు వివేకము గల రాజకుమారి తండ్రికి పరిస్థితులు విప్పి చెప్పి ఆయన అనుమతి పొంది అబ్బాస్ను పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నది.
మరొక కథ. కథ పేరు ఊరి పెద్ద. కథను రచించిన వారు బి విశ్వం గారు. ఒకానొక గ్రామంలో బాబా అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన ఋషి వంటివాడు, బుద్ధిమంతుడు, మహాజ్ఞాని, దయామూర్తి. ఆ గ్రామంలో బాబా పైన పెద్దలందరికీ ఎంతో భక్తి, పిల్లలకు గౌరవము. పిల్లలు ఆయన దగ్గర చాలా చనువుగా మసులుకునేవారు. ఆయనను ఆ గ్రామస్తులందరూ తండ్రిగా ఎంచుకుంటూ వారి వారి జీవితాలలో మంచి చెడ్డలు, కష్టసుఖాలు ఆయనతో చెప్పుకుంటారు. ఆయన వారినందరినీ బిడ్డలుగా చూసుకుంటూ వాళ్ళ కష్టాలు తొలగిపోవటానికి, సౌఖ్యం కలగటానికి తగిన సలహాలు చెబుతూ ఉంటాడు. అతని వల్లనే ఆ గ్రామం సుఖంగా ఉండేది. బాబాకు చదువంటే ప్రాణం. అందుకని ఊరికి దూరంగా ఒక ఎత్తైన గుట్టపైన ఇల్లు కట్టుకొని ఇంటిలో అనేకమైన బీరువాలు అమర్చి వాటిలో తనకు ప్రియమైన గ్రంథాలన్నింటినీ చక్కగా సర్దుకున్నాడు. గ్రంథాలంటే ఈనాడు మనము రోజూ చూస్తున్న అచ్చు పుస్తకాలు అనుకున్నారేమో. బాబా కాలం నాటికి ఇంకా అచ్చు యంత్రం కనిపెట్టనే లేదు. అందుచేత ఒక గొప్ప గ్రంథం ఉన్నదంటే విలువ తెలిసిన వాళ్ళు దానిని తిరగ రాసుకునేవారు. అందుకు ఎంతో డబ్బు ఖర్చయ్యేది. రాయటం పూర్తి కావటానికి ఎంతో కాలం పట్టేది. బాబా బీరువాలోని ఉన్న గ్రంథాలన్నీ ఈ మోస్తరుగా కష్టపడి సంపాదించినవే. ఆయన కూర్చునే గది కిటికీలో నుంచి క్రిందకి చూసినట్లయితే పంట ముఖానికి వచ్చిన పచ్చటి చేలు కంబళి పరిచినట్లుగా కనపడి అందంగా ఉండేది. ఆ పొలాలలో ఎప్పుడు చూసినా తేనెటీగల వలె పాటుపడే రైతు జనము అగుపడుతూ ఉండేవాళ్ళు. అటువంటివన్నీ కనపడుతూ ఉండటం వలనే ఆ గదిలో కూర్చొని చదువుకోవటానికి చాలా హాయిగా ఉంటుంది. బాబా నివసిస్తున్న గుట్ట దిగువనే ఊరు. ఆ ఊరికి ఆనుకునే ఒక నది ప్రవహిస్తూ ఉండేది. నదిలో నీరు ఊరి మీదకి రాకుండా ఒక పెద్ద గోడ కట్టబడి ఉంది. ఒక రోజున మధ్యాహ్నము పుస్తకం చదువుకుంటున్న బాబా దృష్టి ఆ గోడ మీదకి మళ్ళింది. ఆ గోడ ఇదివరకే బలహీనంగా ఉన్న సంగతి బాబాకు తెలుసు. దానికి మరమ్మత్తు కూడా చేశారు. అయినా ఎందుచేతనో కాని అది ఇప్పుడు బీట వేసి ఉన్నది. ఉండటమేమిటి, బీటలో నుంచి నీరు చిమ్ముతూ అది పెద్దదైతున్నట్లు బాబాకి స్పష్టంగా కనిపించింది. ఇంకొక అరగంట సేపటిలోనే ఆ గోడకు ప్రమాదం సంభవించి అది పడిపోతుందని అనుభవం వల్ల ఆయన నిశ్చయించుకున్నాడు. అందుకోసమే చదువుతున్న గ్రంథం మూసేసి బాబా ఆ గోడవైపు అదే పనిగా చూడనారంభించాడు. అప్పుడు అతని మనసులో బెంగ పట్టుకున్నది. ఏంటంటే గ్రామస్తులందరూ పొలాలలో పని చూసుకుంటున్నారు. గోడ సంగతి వాళ్ళకేం తెలుసు పాపం. ఇంకొక అరగంటలో గోడ పడిపోయి ఊరిలోకి నీరు ముంచుకొని వస్తుంది. అటువంటి సమయంలో పనిపాటలలో మునిగి ఉన్న గ్రామస్తుల ప్రాణాలని ఎలాగ రక్షించడము? వృద్ధుడు కావటం చేత తాను స్వయంగా పొలాల్లోకి వెళ్ళి వాళ్ళని హెచ్చరించలేడు. పోనీ ఈ మాట చెప్పి రావటానికి మనిషిని పంపుదామా అంటే ఇంటిలో ఎవరూ లేరు.
ఇంతకు ఎవరైనా పోయి కబురు చెప్పి రావటానికైనా వ్యవధి ఉంటుందనే నమ్మకం లేదు. ఈ పరిస్థితుల్లో ఆయన ఏం చేయగలడు? ఆలోచిస్తూ మళ్ళీ ఒక్కసారి గోడవైపు చూడగా అప్పటికప్పుడే గోడబీట ఇంకా పెద్దదయ్యి నీరు మరింత జోరుగా ప్రవహిస్తూ ఉన్నది. బాబా తక్షణమే వంటింటిలోకి వెళ్ళి మండుతున్న కట్టెలు రెండు తీసుకుని వచ్చాడు. అందులో ఒకదానిని తనకు ప్రాణ సమానమైన పుస్తకాల గదికి, మరొక దానిని పెరటిలో ఉన్న గడ్డి మేటకి అంటించాడు. 5 నిమిషాలైనా కాకుండానే పొగలు కమ్మేసి జ్వాలలు ఎగసి వచ్చాయి. గుట్టమీది పొగలు మంటలు చూసి పొలాల్లో ఉన్న జనము, అయ్యో మన బాబా, మన బాబా ఇల్లు అంటుకున్నది, రండి రండి అని కేకలు వేస్తూ గోల పెడుతూ గబగబా గుట్టపైకి చేరుకున్నారు. ఆ వచ్చిన మగవాళ్లు నీళ్లు తెచ్చి మంటలు ఆర్పబోయారు. కాని బాబా వాళ్లపైన కోపగించాడు. మీరు ఆర్పవద్దు, ఏమి వద్దు, ముందు వెళ్ళి పిల్లల్ని, ఆడవాళ్ళని, ముసలివాళ్ళని, నోరు లేని జీవాలని తీసుకుని వచ్చి గుట్టపైకి చేర్చండి. ఒక్క పిట్టైనా ఊళ్ళో మిగిలిపోకుండా తక్షణమే తీసుకొని రండి, వెళ్ళిరండి అని ఆత్రంతో వాళ్ళని తొందర పెట్టసాగాడు. ఆయన మంటలు ఆర్పవద్దు అనగానే అందరికీ ఆశ్చర్యం వేసింది. అయినా బాబా చెప్పిన మాట దాటటానికి వీల్లేదు. ఆయన చెప్పే ప్రతి మాటలోనూ ఏదో గొప్ప భావం ఉంటుందని, అది నిలకడ మీద గాని అర్థం కాదని ఆ ఊరి ప్రజలకు నమ్మకమే. కనుక బాబా ఆజ్ఞ ప్రకారము వాళ్ళు పోయి ఒక్క పిట్టైనా దిగుబడికి పోకుండా అందర్నీ గుట్టపైకి చేర్చారు. ఈ రోజున బాబా ఆడే మాటలు, చేసే పనులు ఎవరికీ బోధపడటం లేదు. తలకొక విధంగా అనుకుంటున్నారు. ఆయన చిరునవ్వుతో అందరూ ఆ గోడవైపు చూడండి అని అంటూ ఉండగానే ఆ పెద్ద గోడ విరిగి గబాల్మని కూలింది. గోడ కూలిపోయిన తక్షణమే ఇంకేమున్నది, నది గట్టు తెంచుకొని పారింది. చూస్తుండగానే ఇళ్లన్నీ మునిగిపోయాయి. బాబా చేసిన త్యాగము అందరికీ తెలిసిపోయింది. వాళ్ళకి ఆయన పైన ఉండే భక్తి గౌరవము మునుపటి కంటే రెట్టింపైనాయి. ఆ గ్రామం మళ్లీ నిర్మించినప్పుడు దానికి బాబా నగరం అని పేరు పెట్టారు. ఏమైనప్పటికీ ఆయన కష్టపడి సంపాదించి ప్రాణ సమానంగా కాపాడుకుంటున్న గ్రంథాలని గ్రామస్తులను రక్షించటం కోసము తన చేతులతో తనే తగలబెట్టాడన్న సంగతి తెలియగానే వారందరూ వలవలా ఏడ్చారు. వాళ్లతో బాబా, బిడ్డల్లారా, మీరెంత మాత్రమూ విచారించకండి. గ్రంథాలు విలువైనవి, నాకు ప్రాణ సమానమైనవి అనే మాట నిజమే. కానీ మిమ్మల్ని రక్షించటానికి గ్రంథాలే కాదు, నా ప్రాణాలనే ఇచ్చివేస్తాను. ఈ క్షణానికి మీరందరూ ఇక్కడ చేరుకొని చల్లగా ఉండటం నా కళ్ళతో చూశాను. అదే నాకు 10,000, అదే నా జీవితానికి సంతోషము అని జాలిగా జవాబు చెప్పాడు.
మరొక కథ. కథ పేరు వనలక్ష్మి. ఈ కథను రచించిన వారు ఎస్ పార్వతీబాయి గారు. అనగనగా ప్రసన్న అనే అందాల బాలిక ఉండేది. ఆమె చాలా చురుకైనది. ఆ పిల్ల సముద్రపు ఒడ్డున నాగకన్యలతో ఆడుకునేది. ఆమె తల్లి వనలక్ష్మి. భూలోకమందు వనలక్ష్మి పండు అంటే పంటలు పండుతాయి, లేకుంటే లేదు. పూయి అంటే పువ్వులు పూస్తాయి, లేకపోతే లేదు. అందుకనే ఆమె పేరు వనలక్ష్మి. ఒకనాడు వనలక్ష్మి కూతురితో, అమ్మాయి, ఇప్పుడు వరిచేలు కోతలకు వచ్చాయి కనుక ఈ సమయంలో నేను వాటిని కాపాడి ఏటికేడాది రాత్రింబగళ్ళు కష్టపడిన రైతులకు సాయపడాలి. నువ్వు నాగకన్యలతో ఆడుకుంటూ ఉండు, కానీ వాళ్ళని విడిచి ఒక్క తెవ్వు మాత్రము ఎక్కడికి పోబోకు అని చెప్పింది. అలాగేలే అంటూ ప్రసన్న ఉత్సాహంతో గెంతులేసుకుంటూ వెళ్ళిపోయింది. ప్రసన్న గొంతు వినగానే ఆమె నేస్తాలైన నాగకన్యలు బిలబిలమంటూ వచ్చేసి ఇసుకలో కూర్చున్నారు. వాళ్ళు కొంతసేపు పిచ్చుక గూళ్ళు కట్టుకున్నారు. మళ్ళీ వాటిని పడగొట్టి వేశారు. తర్వాత నాగకన్యలందరూ తాము తీసుకువచ్చిన నత్తగుల్లలతో ఒక అందమైన దండగుచ్చి దానిని ప్రసన్న కంఠానికి తగిలించారు. ప్రసన్న పూల తోటలో నుంచి తెచ్చిన పూలతో మాలికలు చేసి వాళ్లకు వేసింది. ఈ విధంగా వాళ్ళు చాలాసేపు ఆడుకున్నాక వాళ్లతో ప్రసన్న, మనం ఇంకా కొంచెం దూరం వెళదాం రండి, అక్కడ రకరకాల పువ్వులు, వింత వింత పువ్వులు ఉన్నాయి, చక్కా దండలు గుచ్చుకొని ఆడుకుందాము అని పిలిచింది. అందుకు వాళ్ళు, తడిజాగా దాటి పొడిగా ఉండే చోటుకు వస్తే మాకు జబ్బు చేస్తుంది కనుక మేం రాము అని ఖచ్చితంగా చెప్పేశారు. అప్పుడు ప్రసన్న, సరే మీరిక్కడే ఉండండి, అదిగో ఆ తోటకి వెళ్ళి మంచి మంచి పుష్పాలు కోసి నిమిషంలో పట్టుకుని వస్తాను అని అంటూ పరుగు పుచ్చుకున్నది. చెప్పినట్లుగానే విచిత్రమైన పువ్వులు ఒడిలో నింపుకొని ఆమె తిరిగి వస్తూ ఉంటే దారిలో చాలా సుందరమైన ఒక పువ్వులు గుత్తి కంటపడింది. ఒక్క గుత్తికి 100 పువ్వులు ఉండటం చూసి ఆమెకు చాలా ఆనందమైంది. ఇటువంటి వింత పువ్వు విత్తనం ఉండాలి, కానీ పువ్వు మాత్రం పట్టుకెళ్తే చాలదు అని అనుకొని మొక్కని ఉన్న పళానా లాగివేయటానికి ప్రయత్నించింది. ప్రసన్న కష్టపడి లాగగా కొంతసేపటికి మొక్క వేళ్లతో సహా ఊడి వచ్చింది. కానీ ఆ ఊడి వచ్చిన రంధ్రం చూస్తూ ఉండగానే పెద్దదైపోయి భూమి కింద నుంచి పెళపెళామనే ధ్వని కూడా వినపడింది. క్రమంగా ప్రసన్నకి గుర్రాలు పరిగెత్తుతున్నట్లు, రథం నడుస్తున్నట్లు కూడా అలికిడైంది. కావడమేమిటి, మరొక చిటిక సేపటిలో 3 నల్ల గుర్రాల రథంలో పాతాళ లోకాన్ని ఏలే రాజు అక్కడికి వచ్చేశాడు. ఆమె భయపడి అమ్మా అమ్మా అని కేకలు వేసింది. కానీ వనలక్ష్మికి ఈ కేక వినపడలేదు. అంతలో పాతాళరాజు ప్రసన్నను పట్టి రథం పైన కూర్చోబెట్టుకుని వాయువేగంతో తన లోకానికి తీసుకుని పోయాడు. ఆమె బెంగతోనూ భయంతోనూ ఎడతెరపు లేకుండా ఏడవటం చూసి రాజు, ప్రసన్న, నువ్వు నాకు రాణిగా ఉండు, నువ్వు ఏం కోరినా సరే క్షణంలో తెచ్చి ఇస్తాను, నీకు వచ్చిన భయమేమీ లేదు అని అనేక విధాలుగా నచ్చచెప్పాడు.
ఏమైనా సరే నేనిక్కడ ఉండను, నన్ను మా అమ్మ దగ్గర దిగబెట్టేయండి అని ప్రసన్న పోరు పెట్టింది. కొంతసేపటికి వనలక్ష్మి వచ్చి కూతుర్ని పిలిచింది. ప్రసన్న పలకలేదు. సముద్రపు ఒడ్డుకు వచ్చి ఆమెతో రోజూ ఆడుకునే నాగకన్యలను అడిగింది. వాళ్ళు జరిగిన సంగతంతా చెప్పారు. అప్పుడు వనలక్ష్మి, ఇది కొంటెపిల్ల, ఒక్కరితే ఎక్కడికో పోయి ఉంటుంది, ఏమి ఆపద వచ్చిందో అని అనుకుని చాలా విచారించింది. 9 రాత్రిళ్ళు 9 పగళ్ళు నిద్రాహారాలు లేకుండా ముద్దుల కూతురు కోసము దివ్య చేత పట్టుకుని భూలోకమంతా తిరిగింది. పోగా పోగా ఆమెకు చందమామ కనపడ్డాడు. ఆయన్ని అడిగితే ప్రసన్న కేకలు వినపడ్డాయి కానీ ఎటిపోయిందో తెలియదు. పగటిపూట ప్రపంచంలో జరిగే సంగతులన్నీ సూర్య మహారాజుకు తెలుస్తాయి కనుక ఆయన్ని కనుక్కోమన్నాడు. వనలక్ష్మి సూర్య మహారాజు వద్దకు వెళ్ళి సంగతులన్నీ చెప్పింది. అందుకైన, తల్లి, నువ్వు బెంగ పెట్టుకోనక్కరలేదు. అమ్మడు పాతాళలోకంలో సురక్షితంగా ఉన్నది. ఆమెను రాణిగా చేసుకుందామని ఆ రాజు ఎత్తుకుపోయాడు అని పాతాళలోకం ఆనవాలు చెప్పాడు. ఈ వార్త వినేసరికి వనలక్ష్మికి పట్టరాని కోపం వచ్చింది. పాతాళరాజు నా ముద్దుల కూతుర్ని తెచ్చి అప్పగించే వరకు భూలోకంలో మళ్ళీ పంటలు పండకూడదు, చెట్లు కాయకూడదు, పువ్వులు పూయకూడదు, ఇదే నా ఆజ్ఞ అని చెప్పి వనలక్ష్మి శపించి వేసి కదలకుండా మాట్లాడకుండా దివ్య చేత పట్టుకుని అలానే విచారంతోనూ కోపంతోనూ పట్టుదలతోనూ కూర్చున్నది. ఆ క్షణం నుంచి భూమిపైన ఒక్క గడ్డి పరక కూడా మొలవటం మానివేసింది. రైతు ఎంత కష్టపడితే మటుకి ఏం లాభము? ఈ విధంగా పంటలు లేకపోయేసరికి దేశంలో కరువు వచ్చి జనము మలమలా మాడిపోసాగారు. రక్షించమంటూ జనులు దేవతల్ని ప్రార్థించగా వారు అనేక విధాలుగా వనలక్ష్మితో కోపగించవద్దని, పంటలు మామూలుగా పండనీయవలసిందని కోరారు. కానీ ఎవరు ఏం చెప్పినా ఆమె చెవిని పెట్టలేదు. అప్పుడు అందరూ ఆలోచించి ప్రసన్నను తిరిగి తీసుకురావటానికి రాయబారిని పంపించారు. అక్కడ పాతాళరాజు ప్రసన్నను ఎంతో లాలించి దయగా చూస్తున్నాడు. ఎప్పటికైనా ఆమెకు తన మీద ప్రేమ కలగకపోతుందా అని ఆయన ఆశ. కానీ రాజు సొమ్ము చీపురు ముల్లంతైనా తనకు చెందినట్లయితే ఆయనకు రుణపడిపోవలసి వస్తుందనే జంకుతో ప్రసన్న పచ్చి మంచినీళ్ళైనా ముట్టేది కాదు. ఎంతో విలువైనవి అపురూపమైనవి తినుబండారాలు ప్రత్యేకంగా తయారు చేయించి, ప్రసన్న, ఇప్పటి వరకు నువ్వు ఇక్కడ ఒక్క కణమైనా కొరక్కపోవటం బాగోలేదు. ఇవిగో ఇవి తిను, నాకు సంతోషంగా ఉంటుంది అని ఆమె ముందు ఉంచాడు. నాకివేమీ వద్దు, మా అమ్మ తోటలో పండు కావాలి, నన్ను తీసుకుని పోయి భూలోకంలో వదిలేయండి అని కోరింది. అలా కాదు, మీ తోటలో పళ్ళు నేనే ఇక్కడికి తెప్పించుతాను అని అంటూ ఆ పని మీద అనేక మంది భటులను పంపించాడు. అంతమంది భటులు వెళ్ళి భూలోకమంతా వెతికి ఒక ఎండిపోయిన దానిమ్మ పండు పట్టుకురాగలిగారు. ఆ పండును చూడగానే ఆకలితో ఉన్న ప్రసన్న ఇక తప్పదనుకొని అందులోని 6 గింజలు తీసుకుని నోట్లో వేసుకుని చప్పరించింది.
ఇంతలో ప్రజలు పంపిన రాయబారి కోటలోకి వచ్చి ప్రసన్నను తల్లి వద్దకు రమ్మన్నారు. తన చేతిలో ఉన్న దానిమ్మ పండు వైపు చూసి తొందరపడి 6 గింజలు నోట్లో వేసుకున్నందుకు ఆమె విచారించింది. ఆమె ఆ గింజలు తినటం చూసి పాతాళరాజు సంతోషించాడు. సరే ప్రసన్న, నీకంతగా వెళ్ళిపోవాలని ఉంటే వెళ్ళిపోవచ్చు. కానీ నా రాజ్యంలో 6 దానిమ్మ గింజలు తిన్నావు కనుక ఏడాదిలో 6 నెలలు ఇక్కడికి వచ్చి నాతో పాటు ఉండాలి అన్నాడు. సరేనని ప్రసన్న రాయబారి వెంబడి వెళ్ళిపోయింది. ప్రసన్న తల్లిని చూడగానే ఆమె ఒడిలోకి దూరిపోయింది. కూతురు కంటపడగానే వనలక్ష్మికి కోపమంతా మాయమైపోయింది. ఆమె పెట్టిన శాపం వెంటనే తీసివేసింది. తక్షణమే భూలోకమంతా కన్నుల వైకుంఠంగా పచ్చటి పైర్లతో అందమైన పువ్వులతో మళ్లీ కలకలలాడసాగింది. పాతాళరాజు పెట్టిన షరతు విని వనలక్ష్మికి కోపం వచ్చింది. కానీ ప్రసన్న, అమ్మా, ఇందుకోసం నువ్వు బెంగ పెట్టుకోవద్దు, ఆయన చాలా దయకలవాడు, నాకు ఏ లోపమూ చేయటం లేదు అని చెప్పేసరికి వనలక్ష్మి ఆ మాటలకి ఒప్పుకుంది. మరొక కథ. కథ పేరు సాలీడమ్మ. ఈ కథను రచించిన వారు వి జానకిరామ్ నాయుడు గారు. పూర్వం ఒకప్పుడు చాలా అందమైన పిల్ల ఒకర్తి ఉండేది. ఆమెకు వడుకు పని, నేత పని బాగా చేతనవును. నిజానికి ఆమె వడికినట్లుగా నేసినట్లుగా మరెవ్వరూ వడకలేరు, నేయలేరు. ఆ అమ్మాయి మగ్గం దగ్గర కూర్చొని నేస్తూ ఉంటే ఎంతో ముచ్చటగా ఉంటుంది. అందుకనే అనేక దేశాల నుంచి పెద్ద పెద్దలెందరో ఆమె పనితనాన్ని చూడవస్తారు. నేసిన బట్టలపైన ఆమె రంగురంగులతో వేసే పువ్వులు ఎంతో అద్భుతంగా కూడా ఉంటాయి. అవి నిజమైన పువ్వులే అనుకుని ఒక్కొక్కప్పుడు సీతాకోక చిలుకలు అవి వచ్చి వాలుతూ ఉంటాయి కూడాను. సామాన్యంగా జరిగే పని ఏమిటంటే, ఆ పిల్ల పని ప్రారంభించి ఏదో ఒక వస్త్రం నేయటం పూర్తి చేసిందనుకుందాం. ఈ సంగతి ఏ మహారాణికో తెలిసి తక్షణమే కోరినంత ధనమిచ్చి కొనేసుకుంటుంది. ఆ పిల్ల తయారు చేసిన వస్త్రాలని కొనటానికి అంత పోటీ. ఈ విధంగా ఆ అమ్మాయి చాలా ధనం సంపాదించింది. సంపాదించటం బాగానే ఉంది, కానీ ఆ పిల్లకి ధనం ఎక్కువగా పోగుపడేసరికి తగని గర్వం పట్టుకుంది. ఒకనాడు ఆ పిల్ల పనితనాన్ని చూడవచ్చిన ఒక ఇల్లాలు అన్నది కదా, అమ్మాయి, నీవు నేసిన బట్ట పాము కుబుసంలా ఎంత నాజూకుగా ఉన్నదమ్మా. ఇంత నేర్పు కలగటానికి కేవలము ఆ సరస్వతీదేవే స్వయంగా నీకు ఈ విద్యను నేర్పి ఉండాలి అని అంది. ఇలా మెచ్చుకున్నందుకు మరొకళ్ళైతే సంతోషించి ఉందరు. కానీ గర్వించిన ఆ పిల్ల సంతోషించకపోగా అడ్డుగా తల ఊపి, వెళ్ళమమ్మా, మా బాగా చెప్పావులే, అసలు ఆ సరస్వతీదేవికి వచ్చినా నాకు నేర్పటానికి, అయినా నాకేంటి, ఎవరో విద్య నేర్పటమేమిటి, నేనే 100 మందికి నేర్పుతాను అంటూ బడాయిగా మాట్లాడింది. ఈ మాటలు వింటున్న ఆ పిల్ల తండ్రి, అమ్మాయి, అలాగ మాట్లాడటం పొరపాటు, అవివేకం కూడా.
ఈ సంగతి సరస్వతీదేవికి తెలిసిందంటే నీకు తగినట్లు బుద్ధి చెప్పి శిక్షించుతుంది సుమా అని ఆమెను మందలించాడు. గర్వించిన ఆ పిల్ల అప్పటికీ ఊరుకోక, అలా అంటారేంటి నాన్నగారు, ఆ సరస్వతీదేవి ఇక్కడికి వచ్చినట్లయితే ఎవరి పనితనం ఎటువంటిదో తెలిసిపోతుంది. నేను నేసినంత నాజూకుగా ఆమె నేయగలదేమో రమ్మనండి చూద్దాము అంటూ ఆమె తండ్రి మాటలను కూడా ధిక్కరించింది. సరిగ్గా అదే సమయంలో ఒక ముసలిది అక్కడికి వచ్చి, అమ్మాయి, నువ్వు చాలా పనితనం నేర్చిన పిల్లవే కావచ్చు. అయినప్పటికీ ప్రపంచానికి విద్యలు నేర్పే సరస్వతీదేవిని నిందించడం తగదు. ఇప్పుడైనా పొరపాటికి పశ్చాత్తాపపడినావంటే ఆమె నిన్ను క్షమిస్తుంది అని మందలించింది. ఈ మాటలు వినేసరికి ఆ గర్వించిన పిల్లకు ఉడికెత్తి, వెళ్ళవమ్మా ముసలి, నువ్వు ఒక పెద్ద మనిషిలాగా చెప్పవచ్చావు. నేత సంగతి నీకేం తెలుసు? తెలియని విషయంలో వేలెట్టడం ఎందుకు? రమ్మను మీ సరస్వతీదేవిని, పరీక్ష పెట్టిస్తే సరి, ఎవరి పనితనం ఎటువంటిదో చూద్దువుగాని అని ముసలిదానిని కసిరికొట్టింది. వెంటనే ముసలిదాని వేషం మార్చివేసి సరస్వతీదేవి నిజ రూపంలో ప్రత్యక్షమై ఎదుట నిలబడింది. అక్కడ ఆ పిల్ల పనితనాన్ని చూడవచ్చిన వాళ్ళందరూ, అయ్యో ఎంత పని జరిగింది, ఆ పిల్ల మంచి పనికత్తయేను, అయితే ఎందుకు తగని గర్వం, ఆమెకు బుద్ధి చెప్పడానికి సరస్వతీదేవి స్వయంగా విచ్చేసింది, ఆ పిల్లను పాపం దేవి ఏమి చేసిపోతుందో అని గడగడలాడిపోతున్నారు. ఇంత పని జరిగినా ఆ పిల్లకు కొంచెం కూడా గర్వం తగ్గలేదు. ఓహో, నువ్వేనా సరస్వతీదేవివి? సరే, సంతోషమే. కానీ నాతో సమంగా వడకటము నేయటము నీకు చేతనవునా అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబుగా, ఓసి పిచ్చి పిల్ల, ఇక్కడ రెండు మగ్గాలు ఉన్నాయి కదా, చెరొక మగ్గం మీద నువ్వొకటి నేనొకటి వస్త్రాలు నేద్దాము అన్నది సరస్వతీదేవి. అలాగే ఇద్దరూ నేత ప్రారంభించారు. కొంతసేపటికి ఇద్దరూ చెరివొక వస్త్రము నేశారు. రెండు వస్త్రాలు చక్కగానే ఉన్నాయి. దేవి నేసిన వస్త్రం పైన ఆమె కొన్ని అందమైన బొమ్మలు వేసింది. దేవిని ధిక్కరించిన గర్వపోతులు ఎలా శిక్ష పొందుతారో ఆ బొమ్మలు చూస్తే తెలుస్తుంది. ఈ బొమ్మలు చూసి అయినా ఆ పిల్ల పశ్చాత్తాపం చెంది బుద్ధి తెచ్చుకుంటుందేమోనని ఆమె ఉద్దేశం. ఆ పిల్ల కూడా తను నేసిన వస్త్రం పైన కొన్ని బొమ్మలు వేసింది. ఆ బొమ్మలు సరస్వతీదేవి తన స్నేహితులతో పోట్లాడుతున్నట్లు కోపపు ముఖాలతో అసహ్యంగా ఉన్నాయి. ఆ పిల్ల పనితనానికి దేవి సంతోషించింది. కానీ వస్త్రం మీది బొమ్మలు చూడగానే ఆమెకు ఒళ్ళు మండింది. అమ్మాయి, నువ్వు నాకంటే చాలా చక్కగా నేసావు, సంతోషమే. పనితనంలో నువ్వే నాకంటే గొప్పదానివి. ఇంత పనితనం నీకు చేతిలో ఉన్నందుకు తగిన వినయం కూడా ఉన్నట్లయితే రాణించి ఉండేదానివి.
కానీ నీకు తగని గర్వం బలిసిపోయింది. అందుచేత నిన్ను శిక్షించక తప్పదు. ప్రపంచంలోకెల్లా వడుకుటలోనూ నేత పనిలోనూ నిన్ను మించిన వాళ్ళు లేరనే పేరు శాశ్వతంగా ఉండిపోయేటట్లు నిన్ను దీవిస్తున్నాను. అయితే నీ గర్వానికి ప్రాయశ్చిత్తంగా నువ్వు ఎల్లప్పుడూ ఆ పనిలోనే ఉండిపోతావు. మరే పని నీకు చేత కాదు. ఇదే శిక్ష అని సరస్వతీదేవి ఆ పిల్లను శపించింది. ఇలా శపించుతూ దేవి ఆ పిల్లనేసిన వస్త్రాన్ని తుండు తుండుగా చించివేసింది. దేవి పెట్టిన శాపానికి ఫలితంగా గర్వించిన ఆ పిల్లకు తల వెంట్రుకలు రాలిపోయినాయి. ఆమె చక్కటి శరీరమంతా తగ్గిపోయి బొటనవేలి గోరంతా చిన్నదైపోయింది. క్రమంగా ఆమెకు ఒక సాలెపురుగు రూపం వచ్చింది. ఇక చేసేదేముంది, ఆ అమ్మాయి సిగ్గుచేత రెండు గోడలు కలిసిన మూలకు పోయి నాటి నుంచి నేటి వరకు నాజూకైన దారాలతో అలా గూళ్ళు అల్లుకుంటూనే ఉంది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.